ఇది జమ్మికుంట పట్టణం, గాంధీ చౌరస్తా. ఇక్కడ ఉంది మహాత్మా గాంధీ విగ్రహం, స్వాతంత్ర్యానికి నిదర్శనమైన ప్రతీక. కానీ ఇప్పుడు ఇది పూర్తిగా కప్పబడింది. పోటీగా పెట్టిన ప్రకటనల ముసుగులో గాంధీజీ కనపడటం లేదు. మతపరమైన, రాజకీయపరమైన ఫ్లెక్సీలు. వీటికి బాధ్యత ఎవరిది? స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ప్రకటనలకు అనుమతి ఇచ్చినవారు ఎవరు? ఇది ప్రజల ఆస్తి కదా, దాన్ని ఇలా వాడుకోవచ్చా? మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్, పోలీసు శాఖ ఎవరూ స్పందించడం లేదు. గాంధీజీ విగ్రహం కేవలం ఓ రాయి కాదు, ఆయన ఆత్మ, ఆ విలువలు మిగలాలి. ఇంకైనా స్పందించకపోతే ప్రజలే ఉద్యమించాల్సిన అవసరం వచ్చింది. జమ్మికుంట ప్రజల డిమాండ్: గాంధీజీ విగ్రహానికి గౌరవం ఇవ్వాలి. ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలి.